ఇప్పుడు ఈ కొవ్వు గోల మనకెందుకు అంటే, కొవ్వు రెండు రకాలు, భౌతికమైన కొవ్వు, ఆధ్యాత్మికంగా ఉండే కొవ్వు. దేవునికి స్తోత్రం. కొవ్వు ఎన్ని రకాలు? రెండు రెండు రకాలు. ఒకటి భౌతికంగా కొవ్వు. ఈ భౌతికమైన కొవ్వు మనకి గుండె జబ్బు కారణమవుతుంది. అందుకే ఏం చెబుతారు, కాస్త కూస్త మన బాడీలో కొవ్వు కరగటానికి కాస్త వాకింగ్ చేయండి, శారీరక వ్యాయామం చేయండి, చిన్న పని పెద్ద పని చిన్నగా చేసుకుంటూ ఉండండి, లేకపోతే కొవ్వు నిల్వలు పెరిగిపోతాయి, తద్వారా కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, తద్వారా రక్తం చిక్కబడుతుంది, తద్వారా గుండె కొట్టుకోవటం ఎక్కువైపోతుంది, గుండె పంపింగ్ చేయటానికి ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. ఎంతసేపు అని కష్టపడిద్ది, అలిసిపోయి ఆగిపోయిందంటే నీకు పెట్టి పెట్టాల్సి వచ్చింది, కాబట్టి నువ్వు దాన్ని తగ్గించుకో అని చెప్పి చెబుతారు. సో భౌతికంగా కొవ్వు మనకు ప్రాణహాని ఎలాగో, ఆత్మీయ జీవితంలో కూడా మనం కొన్ని విధములైన కొవ్వును కలిగి ఉంటాం. అది మన ఆత్మీయ నాశనానికి కారణమైంది, మన ఆత్మీయ నష్టానికి అది దోహదపడింది. అందుకనే ఈ కొవ్వైనా ఆ కొవ్వైనా యావత్తు కొవ్వు కూడా బలిపీఠం మీద దహించబడాలి, వేరే మార్గం లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పండి, అందరూ పెద్దగా చెప్పండి. ఇప్పుడు ఈ కొవ్వు అనగానే ఫస్ట్ గుర్తు చేసుకోవాల్సింది గర్వము లేక అతిశయము. మనకేం చెప్పబడిందంటే, అతిశయించువాడు తనంతట తాను తనకు కలిగిన దాన్ని దేన్ని బట్టి కూడా అతిశయపడవలదు, అతిశయించువాడు ప్రభువునందే అతిశయించాలి అని రాయబడి ఉంది. నీ నీతిని బట్టి కానీ, భక్తిని బట్టి కానీ, పరిశుద్ధతను బట్టి కానీ, యథార్థతను బట్టి కానీ, నీ అందాన్ని బట్టి కానీ, జ్ఞానాన్ని బట్టి కానీ, వరాన్ని బట్టి కానీ, తలాంతును బట్టి కానీ, అంటే టాలెంట్ దాన్ని బట్టి కానీ, నీ కులాన్ని బట్టి కానీ, మతాన్ని బట్టి కానీ, మనుషుల్ని బట్టి కానీ, కుటుంబాన్ని బట్టి కానీ, డబ్బును బట్టి కానీ, అధికారాన్ని బట్టి కానీ మనకు కొవ్వు వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ వరుసగా చెప్పేదా అర్థమైపోయిందా? ఈజీగా అర్థం చేసుకుంటే టైం కవర్ అయిద్ది, మళ్ళీ చెప్పాలంటే టైం తీసుకుంటాం. కొవ్వు నానా విధములుగా మనకి సంప్రాప్తమైద్ది. అధికారాన్ని బట్టి కొవ్వు వచ్చిద్ది, డబ్బును బట్టి కొవ్వు వచ్చిద్ది, అందాన్ని బట్టి కొవ్వు వచ్చిద్ది, జ్ఞానాన్ని బట్టి కొవ్వు వచ్చిద్ది. విచిత్రం, అతి భక్తి వల్ల కూడా కొవ్వు వచ్చిద్ది. కాస్త బాగా భక్తిగా ఉన్నోళ్ళు కాస్త భక్తిలో బలహీనపడ్డ వాళ్ళని చాలా తేలిగ్గా మాట్లాడతారు, చిన్న చూపు చూస్తారు. అసలు వీళ్ళు అంటరానోళ్ళు, వీళ్ళు అపవిత్రులు, దరిద్రులు అన్నట్టు చూస్తారు. దాన్ని భక్తి గర్వం అంటారు. అది కూడా గర్వం. డబ్బును బట్టి గర్వం.